Chakri bulls Chintala Venkataramana Swamy దేవస్థానం అండి. తాడిపత్రి తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా. ఎంతో విశిష్టత కలిగిన చింతల వెంకటరమణ స్వామి దేవస్థానం రాయలవారు నిర్మించిన ఆలయం అండి. అలాగే రాయగోపురం కూడా ఉంది. అలాగే అలా కాలం నాటి ధ్వజస్తంభం, అలాగే రాతి రథం మీరు చూడొచ్చు, రాతి చక్రాలు, ఎంతో శిల్పకళ నైపుణ్యంతో నిర్మించిన ఈ ఆలయం అండి. పురాతన ఆలయము. మనం ఎక్కడో చాలా దూరం వెళ్ళి చూస్తుంటాము, హంపి అని, అరుణాచలం అని, ఇలా రామేశ్వరం అని. కానీ ఇక్కడికి మనకి దగ్గరలోనే అనంతపూర్ నుంచి దాదాపు నలభై ఐదు యాభై కిలోమీటర్ల దూరంలోనే ఉందండి ఈ చింతల వెంకటరమణ స్వామి దేవస్థానం. ఇక్కడ ఉన్న శిల్పకళని చూస్తే ఎంతో ఆశ్చర్యపోతాం మనము. అలనాటి కాలంలో ఇంత శిల్పకళతో నిర్మించిన ఆలయము, అలనాటి కళాకారుల నైపుణ్యాన్ని కూడా మనము ఈ రాతి గోడలపైన మనం చూడొచ్చు. ఇది గర్భగుడి అండి. గర్భగుడి యొక్క గోపురాన్ని మీరు చూడొచ్చు. ఎక్కడ చూసినా శిల్పాలే. నేను మాత్రం చూసిన వెంటనే మైమర్చిపోవడం జరిగింది ఈ ఆలయాన్ని. ఇంత గొప్ప ఆలయం, ఇంత శిల్పకళా నైపుణ్యం కలిగిన ఆలయాన్ని ఇంతకాలం ఎలా మిస్ అయ్యామని చింతిస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు వ్యూ బ్యాక్ సైడ్ నుంచి. వావ్, ఇక్కడ కనిపించేదండి రాయగోపురం ఎంట్రన్స్. ఇది గర్భగుడి వెనక ద్వారం అండి, వెనక వైపు భాగం. ఈ గోడల పైన ఎంతో శిల్పకళను మీరు చూడొచ్చు. అంటే ఆనందమ్మ వారి దేవస్థానం ఇది. ఇదండి గర్భగుడి ద్వారము. ఇక్కడ తెలుగు కన్నడ మిక్స్తో అచ్చ తెలుగులో రాసిన పేర్లు కూడా మనం చూడొచ్చు.
భజన కార్యక్రమాలను కూడా మనం చూడొచ్చు. ఈ దేవాలయం లోపల నలభై యాభై డిగ్రీల ఎండలో కూడా అండి, నలభై డిగ్రీల నలభై నలభై ఐదు డిగ్రీల ఎండలో కూడా చల్లగా ఉందండి లోపల. ఈ లోపలి భాగం గరుడాళ్వారి సన్నిధి, రాతి రథం లోపల ఉన్నారు. భక్తుల రాకపోకలు కూడా మనం చూడొచ్చు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల సమయం అండి ఇప్పుడు. ఆలయ బయటి భాగము రాయగోపురం. ఎంతో మంది ప్రజలు విశ్రాంతి తీసుకోవడం మనం చూడొచ్చు. సీనియర్ సిటిజన్లు అందరూ. రాయగోపురం మీద అనేక రకాల పావురాలు కూడా ఉన్నాయి మీరు చూసినట్లయితే.